సత్యసాయి జిల్లా హిందూపురం YSRCP MLA అభ్యర్థి టిఎన్ దీపిక ఎన్నికల ప్రచారంలో భాగంగా అబదపేటలో రోడ్డు షో నిర్వహించారు. ఎమ్మెల్యే అభ్యర్థి రావడంతో ఐదో వార్డు కౌన్సిలర్ ఇర్షాద్ అహ్మద్ అబదపేటలో ఘన స్వాగతం పలికారు. ఐదు వందల మందికి భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అభ్యర్థి దీపిక మాట్లాడుతూ టీడీపీ వాళ్ళు జగనన్న ప్రవేశపెట్టిన విద్యా దీవెన, చేయూత, ఈబీసీ నేస్తం పథకాలు నిలిపివేశారు. మా జగనన్న ఇచ్చిన నవరత్నాలు హామీలు తొంభై తొమ్మిది శాతం పూర్తి చేశారు. తమ ఓటు వృధా చేసుకోకండి, దయచేసి పదమూడవ తారీఖున జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. గతంలో ఏండ్లుగా హిందూపురం ఏ విధమైనటువంటి అభివృద్ధి జరగలేదు. ఈసారి నన్ను గెలిపించండి, మన హిందూపురం మనం అభివృద్ధి చేసుకుందాం. ఎల్లప్పుడూ హిందూపురంలో అందుబాటులో అండగా ఉంటాను. ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకొని వస్తే ఆ సమస్యని ఖచ్చితంగా పరిష్కరిస్తాము. దయచేసి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాలని సవినయంగా కోరారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Indraja, Y S R C P C P C Sadiq Rahmat Dadu, M I M party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అనుకుంటున్నాము. మీరు మన పిల్లల భవిష్యత్తు, మన ఆడవాళ్ళ భవిష్యత్తు, మన హిందూపురం భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. టీడీపీ వాళ్ళు ఈరోజు పొత్తులు పెట్టుకొని మన వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఉందో వాళ్ళు మన ఇంటికాడ వచ్చేది ఆపేసినారు. మీరు చూడవచ్చు, గత రెండు నెలల్లో ఒక నెల అవ్వాతాతలందరూ సచివాలయం దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏదైతే పెన్షన్ రావాలో అవన్నీ వాళ్ళే తీసుకున్నారు. ఈ ఎండలో వడదెబ్బలో వాళ్ళు వెళ్ళి కాసుకొని తీసుకున్నారు. మీరందరూ చూసినారు. ఈ నెల ఏమైందంటే బ్యాంక్ అకౌంట్లకి వేస్తాము అని చెప్పినారు. ఎంతమందికి మన పెద్దోళ్ళకి అవ్వాతాతలకి బ్యాంక్ అకౌంట్ ఉంది అని నేను అడుగుతున్నా. ఉన్నప్పటికీ ఆ పరిస్థితి ఏమో మనకు తెలియదు. వెళ్తే కూడా చాలామంది అవి సరిలేదు, డాక్యుమెంట్స్ ఇవి సరిలేదు అని చాలామంది వెనకాల వచ్చినారు. ఎందుకంటే ఎవరు పిలుచుకెళ్ళినారో పిలుచుకెళ్ళినారో తెలియదు. పాపం వాళ్ళే పోతారు మన పెద్దవాళ్ళు ఈ ఎండలో. ఇవన్నీ అయినాయి. అదే కాకుండా టీడీపీ వాళ్ళు కుట్ర చేసి ఒక వ్యక్తితో కలిపి చేతులు కలిపి ఈసీ వాళ్ళకి దానికి ముందు కేసు వేసి అదైన తర్వాత ఈసీ వాళ్ళు ఆదేశాలు జారీ చేస్తున్నారు. మనకి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు అన్న జాగ్రత్తగా వినండి. ఏ మన ఇంట్లో ఎవరైతే ఆడవాళ్ళు ఉన్నారో ప్రతి ఒక్కరికి ఒక సంక్షేమ పథకం వస్తూ ఉంది, దాన్ని కూడా ఆపేస్తున్నారు. చేయూత, ఆసరా ఆపేస్తున్నారు. అదే కాకుండా మన బిడ్డలు చదువుకుంటున్నారు, వాళ్ళకి ఇచ్చేటువంటి సంక్షేమ పథకం విద్యా దీవెన అది కూడా ఆపేస్తున్నారన్న ఈరోజు. అదే కాకుండా మన రైతులు వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ అది కూడా ఆపేస్తున్నారు. మీకు రావాల్సినటువంటి పదివేల కోట్లు టీడీపీ వాళ్ళ కుట్ర వల్ల ఈరోజు ఆగిపోయింది. జగనన్న గెలుస్తారు అని వాళ్ళకి హడల్, టీడీపీ వాళ్ళకి భయం పుట్టుకుంది. దానికే వాళ్ళు ఓటర్స్, మన వాలంటీర్స్ మరియు మన సంక్షేమ పథకాల్ని ఏదో ఒక రూపంలో ఆపేస్తున్నారు. మళ్ళీ మనకి అవన్నీ కావాలంటే ఫ్యాన్ గుర్తుకి గుర్తు పెట్టుకోండి. మీ ఇల్లు బాగుండాలంటే, ఆడబిడ్డలు బాగుండాలంటే, మన బిడ్డలు బాగుండాలంటే ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మీ అమూల్యమైన ఓటు మే పదమూడో తారీఖు ఈసారి హిందూపురం నియోజకవర్గంలో మీరందరూ ఫ్యాన్ని ఎగరవేయాలా. మరి ఇంకొక విషయం, మన మైనారిటీ సోదరులందరికీ మన హిందూపుర నియోజకవర్గంలో కాంగ్రెస్ వాళ్ళు తిరుగుతున్నారు. కొంతమంది మన మైనారిటీ సోదరులందరూ దాంట్లో ఉన్నారు. గుర్తు పెట్టుకోండి, కాంగ్రెస్ కూడా లోపల టీడీపీ వాళ్ళకే మన హిందూపుర నియోజకవర్గంలో పత్తులు పెట్టుకున్నారు. దయచేసి దయచేసి మీరందరూ కాంగ్రెస్కి ఓటేసి మీ ఓటుని వృధా చేసుకోకండి. వచ్చేది జూన్ నాలుగో తారీఖు ఖచ్చితంగా మన జగనన్నే. ఆ దిశగా మేము పనిచేస్తూ హిందూపూర్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేయడానికి మీరందరూ సిద్ధమేనా? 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 జై జగన్, జై జగన్, జై జగన్. పదమూడో తారీఖు.